థౌజండ్కి టెన్ శారీస్ అండి. అంటే ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మీకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. మనకి కుప్పడం ఫోల్డింగ్లో వస్తుంది అనమాట. అది కూడా పట్టు శారీనే అండి.
బోర్డర్ కూడా లైట్ వెయిట్ పట్టు శారీ వస్తుంది, డిజైనర్ శారీ కాపర్ జరీతో వస్తుంది.
ఆహా ఓకే.
పళ్ళు రిచ్ పళ్ళు, చిన్న బాయ్ పైపింగ్ బోర్డర్ వస్తుంది.
శారీ అంతా కూడా మనకి మొత్తం కూడా ఇట్లా జాల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా లెహరియా స్టైల్లో జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ జరీ చెక్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్ ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వస్తుంది. ప్లస్ మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో three thousand one hundred and ninety five rupees.
Ninety five.
మనకి మీనా డిజైన్ వస్తుందండి కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంటాయి.
ఇది four two nine five.
Borders కూడా మనకి big borders, medium borders
Medium borders, small borders, customer మన క్వాంటిటీని బట్టి.
మొత్తం కూడా red and green colour combination లో వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిటే ఉంటాయి శారీస్ మొత్తం కూడా. మనకి వెంకటగిరి pattu sarees with silk mark తో ఉంటుంది. ప్యూర్ kanchi pattu sarees అండి. అంటే బ్రైడల్ ఎక్స్క్లూజివ్ గా బ్రైడల్ శారీస్ అన్నమాట. ఇది చూడొచ్చు. ఇవన్నీ కూడా మీకు సిల్క్ మార్క్ తో ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
Pure handloom sari.
Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దసరా స్పెషల్ ఆఫర్స్లో మీకు శ్రీ నవదుర్గ సిల్క్స్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసిన అండి. ఈ స్టోర్ అనేది కొత్తగా రీసెంట్గా ఓపెన్ చేశారనమాట. ఈ స్టోర్లో మీకు కొత్తగా ఓపెన్ చేసిన దాని సందర్భంగా ఆఫర్స్తో పాటు అలాగే మనకి ఫెస్టివల్ అయితే వస్తుంది కదండి, ఈ రెండు కాంబినేషన్ కలుపుకొని మనకి ఈ స్టోర్ నుంచి స్పెషల్ ఆఫర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఆఫర్స్ ఏంటి అనుకుంటే కనుక మీకు థౌజండ్కి టెన్ శారీస్ అండి. అండ్ థౌజండ్కి త్రీ శారీస్ ఉన్నాయి, థౌజండ్కి టూ శారీస్ ఉన్నాయి. అప్ టు ఇక్కడ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి మీకు నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. అంటే ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ కూడా ఉంటాయి. సో వాటి మీద ఏమన్నా ఆఫర్స్ లేవా అనుకునే వాళ్ళకి వాటి మీద కూడా మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అండి. అండ్ అలాగే శ్రీ నవదుర్గ సిల్క్స్ వాళ్ళది అక్టోబర్ ఫోర్త్ కూడా ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ అవుతుందండి. సో మరి అడ్రస్ డీటెయిల్స్ అన్ని వచ్చేసరికి మనకి సరూర్ నగర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కోదండరామ్ నగర్ లో ఉంటుంది అనమాట స్టోర్ వచ్చేసరికి. Near by exact land mark చెప్పాలంటే రెడ్డి బ్రదర్స్ అండి. అయితే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే మీకు ఏదైనా శారీ నచ్చితే సింగిల్ శారీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అది కూడా ఆల్ ఓవర్ ఇండియా మనకి డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా అవైలబుల్ ఉంది. సో వీడియోలోకి వెళ్ళి లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. థౌసండ్కి టెన్ శారీస్ అని చెప్పాను కదా, అవి మీకు వీడియో మిడిల్లో కానీ లాస్ట్లో కానీ అయితే చూపిస్తాను అండి. ఫస్ట్ మనకి దసరా కలెక్షన్ అయితే చూసేద్దాము. ఓకే అండి. సో first variety
ఇది మనకు thousand thousand rupees వస్తుంది మనకి శారీ.
థౌజండ్ రూపీస్ వస్తుందా? ఓకే. కుప్పడం అండి, మనకి కుప్పడం ఫోల్డింగ్లో వస్తుందన్నమాట. అది కూడా పట్టు శారీనే అండి.
బోర్డర్ కూడా డిజైనర్ బోర్డర్ వస్తుంది,
ఇక్కడ పీకాక్ డిజైనర్ బోర్డర్ వస్తుంది.
టర్నింగ్ బోర్డర్,
ఓకే, ఇవన్నీ కూడా బూటీస్ వస్తుంది అనమాట. మొత్తం కంప్లీట్గా శారీ అంతా ఇలానే ఉంటుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది.
రిచ్ పళ్ళు వస్తుంది.
గ్రాండ్ లుక్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఎట్లా వస్తుంది?
మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది,
కాంట్రాస్ట్ వస్తుందా బ్లౌజ్ కూడా? ఓకే, విత్ బుటాస్ వస్తుంది.
విత్ బుటాస్ వస్తుంది.
ఓకే, థౌజండ్ రూపీసా శారీ?
Thousand rupees.
Okay, ఇందులో కలర్స్ డిజైన్స్.
ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా ఓకే.
ఇది designs.
Green with maroon combination,
okay, అన్ని కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బోర్డర్సా?
contrast blouse వస్తుంది.
ఓకే,
శారీ కూడా డిజైనర్ శారీస్ వస్తుంది, టర్నింగ్ బోర్డర్స్ వస్తాయి.
అచ్చా ఓకే. ఇందులో మీకు ఇంకా ఇంత కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. లేదు అంటే నియర్ బై సరూర్ నగర్లో ఉండే వాళ్ళకైతే కనుక మీకు చక్కగా స్టోర్ కూడా అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేయండి. మీకు బెస్ట్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అనేవి ఉన్నాయి. సో మీకు ఈ శారీ మీద కూడా ఆఫర్ ఉందండి. అంటే థౌజండ్ రూపీస్ అని చెప్పారు కదా, మీకు ఇక్కడ థౌజండ్ దాటింది ఏ శారీ అయినా కానీ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. సో మీకు ఏదన్నా సరే నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది, కలర్ కాంబినేషన్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా ఓపెన్ బార్డర్స్ ఉన్నాయి, టర్నింగ్ బార్డర్స్ ఉన్నాయి, కడ్డీ బార్డర్స్ ఉన్నాయి, కంచి బార్డర్స్ ఉన్నాయి.
అచ్చా ఓకే, డిఫరెంట్ స్టైల్స్ అన్ని, డిఫరెంట్ ప్యాటర్న్స్.
డిఫరెంట్ స్టైల్స్ వస్తాయి, ఒక్కొక్కటి ఒక డిజైన్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ శారీ.
మనకి ఇవన్నీ కూడా థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ మధ్యలో ఉంటాయి.
అచ్చా ఓకే, లైట్ వెయిట్ pattu sarees.
లైట్ వెయిట్ పట్టు శారీ వస్తుంది, డిజైనర్ శారీ కాపర్ జరీతో వస్తుంది.
ఆహా ఓకే. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు అయితే చూడొచ్చండి. మీకు రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది అనమాట. మొత్తం కూడా కాపర్ జరీ వీవింగ్ తో ఉంటుంది. టజల్స్ కూడా వస్తాయండి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో. అండ్ శారీలో ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక మనకి మంచి గ్రీన్ షైనింగ్ లో ఇదంతా కూడా జరీ బుట్ట వస్తుంది. చూడండి, ఇట్లా బాక్సెస్ లో జరీ బుట్ట వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఉంటుంది. ఇట్లా మనకి జరీ అనేది బోర్డర్ అనేది one and half inch border వస్తుంది అనమాట. చిన్న బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా contrast colour combination plain ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
Contrast light weight free falling sari కూడా వస్తుంది మనకి.
అచ్చా ఓకే,
శారీ కూడా ఈ శారీ చూస్తున్న కూడా అర్థమవుతుంది, ఫాలింగ్ ఫ్రీ ఫాలింగ్ వస్తుంది, లైట్ వెయిట్ శారీ ఉంటుంది.
అవును, ఈజీ ఫాల్ అయిపోతుంది.
అవును,
ఓకే, ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ అవన్నీ
ఇందులో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ వస్తాయి, అన్ని కలర్స్ వస్తాయి.
ఓకే, మీకు ఇట్లా చూడొచ్చండి శారీ మొత్తం కూడా. ఇది మనకి శారీలో వచ్చేది, మనకి శారీ ఆల్ ఓవర్ బోర్డరు ఇట్లా అన్ని కూడా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇవన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ లో వస్తుంది.
ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇప్పుడు అన్ని మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఏ colour combination,
ఓకే, అంటే designs colours patterns అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ అయిపోతున్నాయి. ఓకే, ఇట్లా మీకు కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూడొచ్చండి. మీకు డార్క్ లో కావాలంటే డార్క్ లో ఉన్న, లైట్ లో కావాలంటే లైట్ లో కూడా ఉన్నాయి.
grey with pink combination,
okay, ఈ శారీ రేంజ్ వచ్చేసరికి మీకు thousand to fifteen hundred below ఉంటుందంట.
fifteen hundred మధ్యలో ఉంటుంది. దీని మీద కూడా మనకు ఆఫర్స్ వస్తాయి.
Okay, fifty percent up to. ఏదైనా శారీ నచ్చితే కూడా పలానా కలర్ పలానా డిజైన్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి మీరు అయితే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. లేదంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అండి. సో నెక్స్ట్ అండి.
ఇది three four nine five saris కంచిపట్టులోనే మనకు డిజైనర్ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది, బార్డర్ బిగ్ బార్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఆహా ఓకే, అచ్చా ఓకే, అచ్చా ఓకే, kanchi pattu sarees.
Kanchi pattu sarees light weight వస్తుంది.
okay, ఇదంతా చూడండి మనకి మొత్తం కూడా ఇట్లా జాల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా లెహరియా స్టైల్లో జరీ వీవింగ్ వస్తుంది, ప్లస్ జరీ చెక్స్ కూడా ఉన్నాయి. కంచి బిగ్ బోర్డర్ అండి, బిగ్ బోర్డర్ కాన్సెప్ట్ లో వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. పళ్ళు కూడా గ్రాండ్ లుక్ వస్తుంది. సార్ చెప్పినట్టు బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ లో ఉంది. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కూడా ప్యాటర్న్స్ మారిపోతున్నాయి కదా.
ఇందులో మనకు కలర్స్ వస్తాయి.
ఇదిగో ఇది ఒక డిజైన్, ఇదైతే మనకి పీకాక్ వచ్చింది, చక్కగా మంచి పర్పుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ కలర్ చార్ట్లో కావాలి అనుకుంటే Okay.
Grey with pink combination.
ఇవన్నీ కూడా కంచి పట్టు ప్యూర్ కదా, ప్యూర్ kanchi pattu sarees.
Pure Kanchi పట్టు అండి.
ప్రైస్ ఎంత చెప్పారు?
Three four nine five.
Three thousand four hundred and ninety five rupees. ఇవన్నీ కూడా మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంటాయి. Three thousand four hundred and ninety five rupees. So colours అన్నీ కూడా మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇందులో మీకు వీడియోలో ఏంటంటే కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాము. మీకు ఇందులో డిజైన్స్ కావాలన్నా కలర్ చార్ట్ కావాలన్నా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు.
ఇది మనకి కంప్లీట్ పేస్టల్ కలర్ వస్తుంది. Pastel colour complete self వస్తుంది, బిగ్ బార్డర్లో
okay, బిగ్ బోర్డర్. అచ్చా ఓకే. అంటే ఎక్స్క్లూజివ్గా మనకి టిష్యూ బ్రైడల్ pattu sarees ఉంటాయి కదా, twenty thousand twenty five thirty థౌజండ్లో ఉండే డిజైన్స్.
జరీ బై జరీ బేస్లో వస్తాయి.
అవును, అందులో డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది ఇది కూడా మనకి సో ఎంత ప్రైస్లో ఇస్తున్నారు, ఏమన్నా హెవీ వెయిట్ ఉంటుందా అనుకోవడానికి చూడండి, ఈజీ ఫాల్ ఉంటుంది అనమాట.
లైట్ వెయిట్లో ఫ్రీ ఫాల్
ఇది కూడా కంప్లీట్ ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీ వస్తుంది, ప్లస్ మనకి సెల్ఫ్ కాంబినేషన్లో ఇట్లా థ్రెడ్ కూడా వస్తుంది అనమాట. ఇదంతా మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది. బోర్డర్లో కూడా చూడొచ్చు మనకి జరీ బోర్డర్, అవును రుద్రాక్ష బుటాస్ ప్లస్ జరీ కడ్డీ బోర్డర్స్ వస్తుంది.
రుద్రాక్ష బుట్టాస్ వస్తుంది, పికాక్స్ వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి ఎంబోజ్ డిజైన్ చిన్న బుటాస్ వస్తుంది మనకి.
అచ్చా ఓకే. శారీ మొత్తం ఇలానే ఉంటుంది కదా రన్నింగ్ అంతా.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
ఓకే, ఇందులో మరి కలర్ కాంబినేషన్స్ ఎలా వచ్చినాయి?
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
పేస్టల్ కలర్సా? అచ్చా okay.
Complete silver zari
Silver silver look కూడా చాలా బాగుంటుంది.
all over look వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే ఇది కూడా మంచి పేరప్ కాంబినేషన్ అండి. మంచి yellow.
ఇది మన ప్రైస్ వచ్చి త్రీ వన్ నైన్ ఫైవ్ ఉంటుంది, ninety five.
Three thousand one hundred and ninety five rupees.
ఇందులో మనకు ఆఫర్ వస్తుంది అప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంది.
Okay, up to fifty percent. Okay,
Lavender ఇప్పుడు రన్నింగ్ కలర్లో కూడా వస్తుంది.
అన్ని కలర్స్ అండి మీకు. మంచి పీచ్ కలర్ ఉంది, yellow colour, silver colour, light sea green colour, lavender, ఇలా అన్నీ కూడా సెల్ఫ్గా ఉంటాయి అన్నమాట.
ఇవి మన క్యాట్లాగ్ శారీస్ వస్తాయి మీడియం బార్డర్లో, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
అచ్చా ఓకే. కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు ఇవన్నీ వస్తుందండి. క్యాట్లాగ్ శారీస్ అంటారు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, ఎయిటీన్ ఇంచెస్
ఓకే, ఎంత బాగుందో చూడండి శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్, పర్పుల్కి గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసరికి మీకు కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూడండి మనకి క్యాట్లాగ్ శారీస్ అంటారు. ఇవి కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
లతా డిజైన్లో వస్తుంది మనకి.
ఓకే, మనకి బోర్డర్ కూడా కొంచెం కుట్టు స్టైల్ బోర్డర్, టెంపుల్ డిజైన్ వస్తుంది.
కుట్టు బార్డర్ వస్తుంది, టెంపుల్ డిజైన్ వస్తుంది, లైట్గా
ఓకే, ఇందులో మనకి కలర్స్ అండ్ డిజైన్స్ ఎట్లా వచ్చినాయి? ఇది ఇంకొక డిజైనా?
డిజైన్ శారీస్
ఓకే, ఇది డిజైన్ చూడండి.
మన చెక్ స్టైల్లో వస్తుంది,
అవును, సో మీనా, మనకి మీనా డిజైన్ అవును, ఇదైతే మనకి గ్రాండ్ లుక్ పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం అయితే ఇది కూడా చూడొచ్చు.
మీనాకరీ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ఎంబోజ్ డిజైన్ వస్తుంది.
మనకి మీనా డిజైన్ వస్తుందండి కంప్లీట్ ఆల్ ఓవర్ అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి బిగ్ బోర్డర్ కాన్సెప్ట్లో ఉంటాయి, చిన్న బోర్డర్స్ ఉంటాయి. ఇందులో అన్ని different.
ఇది శాండిల్ కలర్ వస్తుంది, Light Meena బుట్ట వస్తుంది ప్యారెట్తో.
Sandal colour, wow. ఓకే, ఇది ఇది కూడా చాలా బాగుంది చూడండి.
పళ్ళు Contrast blouse contrast.
ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి మీకు మొత్తం కంప్లీట్లీ. ఇది కూడా ice blue కాంబినేషన్.
Ice blue combination, ice బ్లూకి పింక్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ఇవి రేంజ్ ఎట్లా ఉన్నాయి మరి?
ఇది four two nine five
Four thousand two hundred and ninety five rupees అండి.
two ninety five మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, up to fifty percent discount వస్తుంది.
ఇవి కూడా up to fifty percent ఆఫర్లో ఉన్నాయా? ఓకే, ఇక్కడ శారీ మొత్తం కూడా కంప్లీట్ ఈ లుక్లో ఉంటుంది. ఒకసారి కలర్స్ చూపిస్తారా? కలర్స్ అండ్ డిజైన్స్ ఇందులో.
చూడండి
ఓకే, అన్నీ అంటే మనకి మొత్తం కంప్లీట్గా కాంట్రాస్ట్ బోర్డర్స్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
లీవ్స్ డిజైన్ వస్తుంది మనకి.
ఓకే, చాలా బాగున్నాయండి ఇవి. మీకు నార్మల్గా అయితే సిక్స్ థౌజండ్ అలా ఉండే శారీస్ ఇక్కడ four thousand two hundred and ninety five రూపీస్తో పాటు మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కూడా ఉన్నాయి. ఈచ్ వన్ శారీ కూడా మీకు దాంతో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. లేదు అవుట్ ఆఫ్ ఎక్కడైనా చూస్తుంటే కనుక మీకు వీడియో కాల్ సపోర్ట్లో కూడా సెలెక్షన్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవి కూడా క్యాటలాగ్సా?
ఈ క్యాటలాగ్ పీసెస్ వస్తాయి.
ఓకే,
డిజైనర్ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ మీడియం బార్డర్ వస్తుంది మనకి,
అచ్చా, ఓకే. డిఫరెంట్ కాంబినేషన్ అండి. అంటే మీకు లావెండర్ పర్పుల్ అంటారు కదా, సో దానికి చక్కగా కాఫీ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుంది మనకి,
శారీ అంతా కూడా మీకు ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక
purple with maroon combination.
చూడండి, అసలు డిఫరెంట్ షేడ్. ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ అన్నమాట, designer saris.
Designer pieces
ఇది ఇంకొక డిఫరెంటా, పీకాక్ వచ్చింది మొత్తం.
పికాక్స్ వస్తాయి మనకి, లతా డిజైన్ చిన్న బుట్టా స్టైల్ వస్తుంది మనకి.
అచ్చా, ఓకే. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అండి, ప్యాటర్న్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇందులో మీకు
ఇందులో కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి మనకి. ఇందులో
ఓకే బోర్డర్స్ కూడా మనకి big borders, medium borders.
medium borders, small borders, customer మన క్వాంటిటీని బట్టి అన్ని రకాల బార్డర్స్ మనకు ఉన్నాయి.
ఓకే, అచ్చా, ఓకే. కలర్స్ కూడా చాలా ఉన్నాయండి, ఎన్ నెంబర్ ఆఫ్ కలర్స్
పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ ఉన్నాయి, dark colours, sandal
sandal ఇవి కూడా బాగుంటాయి చక్కగా. శాండిల్లో కూడా మీకు red colour combination, green colour border, blue colour border.
sea green, sea గ్రీన్కి మనకు పర్పుల్ వస్తుంది.
అచ్చా, ఓకే. ఇది కూడా చూడండి ఎంత బాగుంది. అన్ని డిఫరెంట్ అండి.
Peach with peach with purple, ఇది కూడా ట్రెండింగ్ ఉంది colour.
ఇంకా పీచ్ కలరా? అచ్చా, ఓకే. అవును, చాలా బాగున్నాయండి కలర్స్. అండ్ శారీ కూడా మంచి లైట్ వెయిట్లో ఈజీ ఫాల్గా ఉంది. మరి ఈ శారీస్ ప్రైస్ ఎట్లా?
ఫోర్ టూ నైన్ ఫైవ్ మనకు ఒకసారి పడుతుంది. రెండు సారీ తీసుకుంటే మనకి ఎయిట్ థౌసండ్కి వస్తుంది.
ఆహా, టూ శారీస్ తీసుకుంటే ఎయిట్ థౌజండ్, సింగిల్ అయితే four two nine five.
ఎయిట్ థౌసండ్ మనకి four two nine five
వీటి మీద కూడా ఆఫర్ ఏమన్నా ఉందా?
ఉంటుందండి, up to fifty percent discount ఉంటుంది.
వీటి మీద కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ అండి. మీరు సింగిల్ తీసుకున్నా టూ శారీస్ తీసుకున్నా కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
మనకి ఏ శారీ తీసుకున్న ఆఫర్ అయితే ఉంటుంది మనకి.
అచ్చా, ఓకే.
మనకి క్యాటలాగ్ శారీ వస్తుంది. ఇది కూడా మనకి ఇంతకుముందు చూసాం జరీ బై జరీ బేస్లో కాకుండా ఇది కలర్ బేస్లో వస్తుంది. ఆల్ ఓవర్ వస్తుంది మనకి లతా డిజైన్లో.
అచ్చా, ఓకే. లతా డిజైన్.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Border big border, big border, blouse కాన్
ఆహా, okay. border అయితే big border. Okay, ఇది మనకి పళ్ళు కదా, పళ్ళు పాట వస్తుంది.
ఈ పళ్ళు అది వస్తుంది మనకి.
మరి బ్లౌజు?
బ్లౌజ్ సెల్ఫ్ ఎంబోస్ చిన్న బుట్ట వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అచ్చా, ఓకే. హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందా? శారీ అంతా కూడా మీకు ఇలా లతా డిజైన్ అయితే వస్తుందంట. మొత్తం కూడా red and green colour కాంబినేషన్లో వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు లైట్ వెయిటే ఉంటాయి శారీస్ మొత్తం కూడా. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఇదిగో చూడండి.
ఇంటర్లాక్ కూడా మనకి ఇంటర్లాక్ అయ్యి ఉంటుంది.
ఓకే, చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇందులో మనకి కలర్స్ అండ్ డిజైన్స్ ఎలా వచ్చినాయి?
అందులో పేస్టల్ కలర్స్ వస్తాయి, బ్రైట్ కలర్స్ రెండు రకాలు వస్తాయి. అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి, ఫ్లవర్స్ ఉంటాయి, పికాక్స్ ఉంటాయి.
ఆహా, ఓకే. అన్ని రకాల డిజైన్స్, అన్ని రకాల కలర్స్. ఓకే ఓకే ఓకే.
మనకి యూనిక్ డిజైన్ ఉంటుంది.
మనకి ఇవి ప్రైస్ మరి?
ఇది మనకు సింగిల్ తీసుకుంటే టూ డబల్ నైన్ ఫైవ్కి వస్తుంది.
Okay, two double nine five.
Two double nine five.
Okay అండి, టూ డబల్ నైన్ ఫైవ్ అంటే బిలో త్రీ థౌజండ్లో మీకు ఎంత బాగున్నాయో చూడండి.
దీని మీద కూడా మనకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇవి కూడా up to fifty percent.
fifty Percent discount వస్తుంది.
Okay, so చాలా బాగున్నాయండి. మీరు వన్స్ ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే అండి ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా మంచి ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు దసరా వరకు కూడా అవైలబుల్ ఉంటుందండి. చూడొచ్చు.
మరో మన ఇంకో కొత్త బ్రాంచ్ కూడా ఓపెన్ అయింది.
అవును, అక్టోబర్ ఫోర్త్న ఇంకొక కొత్త బ్రాంచ్ కూడా ఓపెన్ అవుతుంది కదా, అందులో కూడా మీకు ఆఫర్స్ ఉంటాయి. మీరు అక్టోబర్ ఫోర్త్ నాడు కూడా స్టోర్కి అనేది విజిట్ చేయొచ్చు. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం మీకు ఏదైనా అడ్రస్ డీటెయిల్స్ కావాలంటే సో డిస్ప్లేలో నెంబర్స్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ త్రూ కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు.
ఇది మనకి వెంకటగిరి వస్తుంది.
వెంక వెంకటగిరి పట్టు శారీస్.
వెంకటగిరిలో సాఫ్ట్ వస్తుంది మనకి,
ఓకే, ఇవన్నీ కూడా ప్యూర్ అండి మీకు చూపించే అన్నీ కూడా.
విత్ సిల్క్ మార్క్ ఉంటుంది మనకి.
ఆహా, ప్రతిదీ కూడా సిల్క్ మార్క్ ఉంటుందా?
విత్ సిల్క్ మార్క్ ఉంటుంది.
అచ్చా, ఓకే. మనకి ఇదైతే కడ్డీ బోర్డర్ వస్తుంది.
హ్యాండ్లూమ్ శారీ, కడ్డీ బోర్డర్,
ఓకే, ప్లస్ ఇక్కడ మనకి చూడండి, మనకి జరీ బుట్టా ఉంది, సిల్వర్ జరీ బుట్టా ఉంది, ప్లస్ మధ్యలో అక్కడక్కడ మీనా కూడా చిన్న బుట్టా లాగా ఇచ్చేసారు.
మీనా బూటా వస్తుంది,
మనకి కంచి బోర్డర్ స్టైల్లో వస్తుందండి ఇదంతా కూడా కుట్టు బోర్డర్స్ అన్నమాట.
కుట్టు బార్డర్
ఇది మనకి పళ్ళు, గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా silver and zari, golden zari combination.
gold కాంబినేషన్లో ఉంటుంది.
Okay, blouse plain.
కళ్ళైతే వస్తుంది మనకి.
అచ్చా, ఓకే. మనకి వెంకటగిరి pattu sarees with silk మార్క్తో ఉంటుంది. ఇందులో మనకి డిజైన్స్, కలర్స్ కూడా చూపిస్తున్నారు. అన్ని డిఫరెంట్
ఇది బార్డర్ డిజైనర్ బార్డర్, వెంకటగిరిలోనే డిజైనర్ బార్డర్ వస్తుంది మనకి, కడ్డీ బార్డర్ కాకుండా.
చెక్స్ బోర్డర్స్ వస్తుంది. అచ్చా, ఓకే.
ఇది గ్యాప్ బార్డర్ వస్తుంది.
గ్యాప్ బోర్డరా? ఓకే. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు డిజైన్స్, కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసినాయి అనమాట ప్యాటర్న్స్. ఇవన్నీ కూడా వెంకటగిరి పట్టు శారీస్ అంటారు. అండ్ నెక్స్ట్ కుందన్ బుట్ట.
ఇది కుందన్ బూట వస్తుంది,
అచ్చా, ఓకే.
మెహందీ గ్రీన్ చిన్న బుట్ట గ్యాప్ బార్డర్లో వస్తుంది.
ఆల్ ఓవర్ బుట్ట వచ్చింది కదా.
ఆల్ ఓవర్ వస్తుంది మనకి,
ఓకే. నెక్స్ట్ అయితే మనకి ఇట్లా జెరీ చెక్స్ లాగా, ఓకే, స్ట్రైప్ లైన్స్ లాగా ఇచ్చేసారు ఇట్లా.
క్రాస్ లైన్స్ టైప్ వస్తుంది.
ఓకే,
ఇది మనకి ఆల్ ఓవర్ వస్తుంది మనకి.
మొత్తం all over.
All over border కూడా డబుల్ బార్డర్ వస్తుంది.
okay ఓకే. మీకు ఇట్లా డిజైన్స్ ఇట్లా ఎందుకు చూపిస్తున్నా అంటే ఇన్ని డిజైన్స్ ఉంటాయి మా స్టోర్లో.
ఇంకా లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మనకి, ఇంకా ఇంకా చూపిస్తున్నాం అంతే.
జస్ట్ శాంపిల్స్కి అయితే చూపిస్తున్నారు. ఓకే, మరి వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
మనకి ఇందులో సెవెన్ థౌసండ్ స్టార్ట్ అయ్యి మనకి టెన్ థౌసండ్ మధ్యలో ఉంటాయి మనకి, మధ్యలో ఉంటాయి.
Seven to ten thousand.
దీని మీద కూడా మనకు up to fifty percent discount వస్తాయి.
Okay ఓకే. అంటే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చూపించాం కాబట్టి మీకు వెరైటీస్ అన్నీ కూడా సెవెన్ థౌజండ్ నుంచి మీకు టెన్ థౌజండ్ వరకు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి. మీకు థౌజండ్కి టెన్ శారీస్ అని చెప్పాను కదండి, ఇవన్నీ కూడా అవేనండి. వీటిలో కూడా మీకు పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం కూడా సిక్స్ థర్టీ కట్ ఉంటుందండి. థౌజండ్కి టెన్ శారీస్ అండి. అంటే ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మీకు జస్ట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట ఓన్లీ. చూడొచ్చు, ఇందులో కూడా మీకు ఏంటంటే different different designs, different different colours ఉంటాయి. ఇవన్నీ కూడా థౌజండ్కి టెన్ శారీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు థౌజండ్కి ఫైవ్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవండి థౌజండ్కి ఫైవ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా.
మీకు ఇంకా డిజైన్స్ అంటే అర్థం కావట్లేదు అనుకుంటే video call support best option, లేదంటే స్టోర్కి విజిట్ చేయండి. థౌజండ్కి ఫైవ్ శారీస్ ఇవైతే. అండ్ కొన్ని శారీస్ వచ్చేసరికి మీకైతే థౌజండ్కి త్రీ శారీస్ కూడా ఉన్నాయి. ఇవి అండి, ఇవన్నీ కూడా మీకు పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. జస్ట్ మీకు అర్థం కావడానికి ఆఫర్స్ గురించి కొన్ని శాంపిల్స్కి అయితే మీకు వీడియోలు అనేది చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బిలో థౌజండ్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్ ప్రింట్ వస్తుంది, విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇందులో మనకి షిమ్మర్ లైన్స్ వస్తుంది, టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుంది ఆర్గంజా మీద. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా మీకు పట్టు శారీస్ చూపిస్తున్నాను. సో ఇలాంటి శారీస్ కూడా ఉంటాయి ఇక్కడ, ఫ్యాన్సీ వెరైటీస్, వర్క్ బ్లౌజ్ ఇలాంటివి కూడా ఉంటాయని జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా బిలో థౌజండ్ రేంజ్లో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో కూడా మంచిగా బాందీ డిజైన్ విత్ మీకు ఏంటంటే హెవీ వర్క్ వస్తుందండి. ఇవన్నీ బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. చక్కగా పళ్ళు ఇవన్నీ కూడా మీకు గ్రాండ్ లుక్ పళ్ళు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్. బ్లౌజ్కి కూడా కంప్లీట్గా ఇదిగో చూడండి వర్క్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్, ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. జిమ్మిచూ శారీస్ అని చెప్పేసి, ఇట్లా మీకు వర్క్ శారీస్ అని చెప్పేసి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. హెవీ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇవన్నీ కూడా మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వర్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ వర్క్ కావాలంటే ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ శారీస్ కూడా ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా, ఇవన్నీ మీకు బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ బిలోలో బెనారస్ శారీస్ కావాలి అనుకుంటే ఇలా టూ థౌజండ్ బిలోలో కూడా అవైలబుల్ ఉన్నాయి బెనారస్ శారీస్ అండి. ప్యూర్ మనకి శారీస్ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇట్లా మొత్తం వస్తుందన్నమాట. ఇది మనకి మీనా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా చూడండి, మనకి మంచి షైనింగ్ ఉంటుంది అనమాట. అంటే జరీ బై జరీ అయితే ఎలాంటి షైనింగ్ ఉంటుందో శారీ మొత్తం అలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఇస్తారు. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ శారీస్ అండి. ఇవన్నీ బిలో టూ థౌజండ్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ మన దగ్గర సెక్షన్స్లో అయితే ర్యాక్స్లో ఇక్కడ చూసినా కదా అన్ని మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, వర్క్స్ బ్లౌజ్ కానీ, లేదంటే మిర్రర్ వర్క్ శారీస్ ఉన్నాయి. ఫైనా మనకి బెనారస్ శారీస్ ఉన్నాయి. ప్యూర్ కంప్లీట్గా వర్క్ శారీస్ కావాలి అన్నా, ప్యూర్ ఎక్స్క్లూజివ్ బ్రైడల్ pattu sarees కావాలన్నా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ప్యూర్ కంచిపట్టులో వస్తాయి మనకి.
ఓకే, ప్యూర్ kanchi pattu sarees అండి. అంటే బ్రైడల్ ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ శారీస్ అన్నమాట. ఇది చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు సిల్క్ మార్క్తో ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది.
Pure handloom sari,
Pure handloom sarees. Blouse కూడా వచ్చేసరికి మనకి embossing, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట.
contrast emboss design,
శారీ మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్ అంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. bridal saris అంటే అంటే అన్నీ ఒకటే డిజైన్ ఉండవు కదా, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఇట్లా patterns.
yellow with purple, meenakari design,
Okay, ఇవి రేంజ్ కూడా వచ్చేసరికి మీకు టెన్ థౌజండ్ నుంచి అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉంటాయి.
fifty thousand.
వీడియోలో అన్నీ కూడా మేము కొన్ని డిజైన్స్ అని ఇట్లా చూపించేసిన. మీకు కాంట్రాస్ట్లో కావాలి అనుకుంటే ఇలా డిజైన్స్ ఉంటాయి, లేదు ఓకే పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అంటే ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ ఉంటుంది కదండి.
ఈ పేస్టల్ కలర్స్ వస్తాయి మనకి.
చాలామంది మాకు డార్క్లో కాంట్రాస్ట్ అడుగుతారు, మీకు పేస్టల్లో కాంట్రాస్ట్ అడుగుతారు. సో అటువంటి వాళ్ళకి సెల్ఫ్లో కూడా.
సెల్ఫ్ కాంబినేషన్.
ఓకే, ఇవి చూడొచ్చండి. ఇవి నీకు రియల్గా చెప్పాలి అంటే twenty five to thirty thousand ఉంటాయి బయట ఎక్కడైనా ఎనీ మార్కెట్లో. కానీ ఇక్కడ మేము చూపించేది కూడా పర్టికులర్ ప్రైజెస్ అని చెప్పట్లేదు, కానీ వీడియో లెంగ్త్ అయిపోతుంది అని టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. కానీ ఏ శారీ అన్నా తీసుకోండి, మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి.
ఇది మన బ్రైడల్ శారీస్లో జరీ బై జరీ శారీస్లో ఉంటాం.
జరీ బై శారీసా? ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి మెహందీ గ్రీన్.
కంప్లీట్ బ్రైడల్ లుక్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్.
ఓకే, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి మనకి.
అచ్చా ఓకే, మీరు కావాలి అనుకుంటే అంటే డిజైన్స్ అనేవి మేము ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాము. మీకు పెళ్లి షాపింగ్ ఏదైనా ఇంట్లో అకేషన్ అయినా కూడా ఇక్కడ విజిట్ చేయండి. మీకు పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి ఫ్యాన్సీ వెరైటీస్, తక్కువ రేట్లో మీకు పట్టు చీరలు కావాలి, లేదు ప్యూర్ బ్రైడల్కి సంబంధించిన పట్టు శారీస్ కావాలంటే కూడా అన్నీ కూడా మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి. లేదు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్నా కూడా ఫ్రీ డెలివరీలో ప్రొవైడ్ చేసిస్తారు. ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి, మొత్తం కూడా కంప్లీట్లీ. ఈ అచ్చా ఓకే, ఇది కూడా చాలా special variety sari and design కూడా చూడొచ్చు కంప్లీట్.
Big border, complete skirt border వస్తుంది. బుట్టా కూడా బంచెస్ బుట్టా వస్తుంది మనకి.
Okay
Complete big border, rich pallu వస్తుంది. ప్యూర్ జరీలో వస్తుంది మనకు, Pure zari వస్తుంది.
okay pure zari. Okay, and blouse ఎంత బాగుందో చూడండి.
blouse
అంటే ఇది మనకి బోర్డర్ వచ్చేసరికి ట్వంటీ ఇంచెస్ ఆఫ్ బోర్డర్ ఉంది, ట్వంటీ ఇంచెస్ చాలా బిగ్ బోర్డర్ వస్తుంది.
అంటూ
ఇది కడ్డీ బోర్డరు, పీకాక్ బోర్డరు, ఇట్లా మధ్యలో gap border స్టైల్లో ఉంది.
ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. three types of border వస్తుంది అందులో మనకి.
అవును, సో ఇవ్వండి మీకు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా బ్రైడల్లో ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే మనకి డార్క్ కలర్స్లో వద్దు బోర్డర్స్ అనుకున్న light colour chart.
light colours, Medium border. ఇది complete gold బేస్లో వస్తుంది మనకి.
Okay, gold base combination.
అన్ని కలర్ బేస్ కాకుండా ఇది గోల్డ్ బేస్ వస్తుంది.
ఓకే, సో అన్నీ అండి మీకు ఏ కలర్స్ కావాలన్నా మంచి టేస్ట్కి తగ్గట్టు ఇక్కడైతే మీకు శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి.
గోల్డ్లోనే డిఫరెంట్ డిజైన్ ఉంటుంది.
ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. దసరా స్పెషల్ ఆఫర్స్గా అయితే ఇచ్చేసినారు. ఇవన్నీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయండి. ఇక్కడ ఇవే కాదు, మీకు థౌజండ్కి టెన్ శారీస్ అని చెప్పాను కదా, అవి కూడా చూపించాను. థౌజండ్కి టెన్ శారీస్ దగ్గర నుంచి థౌజండ్కి టూ శారీస్, థౌజండ్కి త్రీ శారీస్, లేదు అనుకుంటే ఫ్యాన్సీ వెరైటీస్. అంటే మీకు ఇక్కడ థౌజండ్ అబోవ్ దాటిన పైన శారీస్ అన్నిటికీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. For more design designs and address details కావాలంటే ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి, మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. చాలా బెస్ట్ వీడియో అయితే మీకు సజెస్ట్ చేసేసినాను. ఈ ఆఫర్స్ వచ్చేసరికి మీకు స్టిల్ దసరా వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. అలాగే అక్టోబర్ ఫోర్త్న ఇంకొక బ్రాంచ్ కూడా వీళ్ళు ఓపెన్ చేసినారండి. సో మీరు ఆ ఓపెనింగ్ రోజున ఖచ్చితంగా స్టోర్కి అందరు కూడా విజిట్ చేసి గ్రాండ్ ఓపెనింగ్ చేయాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.